స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి కార్యక్రమాన్ని హన్మకొండ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో M L C Baswaraj Saraiah, corporation floor leader Thota Venkateswarlu, అనుబంధ సంఘాల అధ్యక్షులు బంకా సరళా యాదవ్, డాక్టర్ రామకృష్ణ, రేపల్లి రంగనాథ్, నాయకులు బంకా సంపత్ యాదవ్, నాయిని లక్ష్మారెడ్డి, మహ్మద్ అంకుష్, రేపల్లి రంగనాథ్, వంశీ, సయ్యద్ అస్గర్ అలీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశంలో సంక్షేమ విప్లవం తీసుకువచ్చిన వ్యక్తి వైఎస్ఆర్ అని, మహానాయకుడు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ప్రవేశపెట్టిన పథకాలు మాత్రం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయని అన్నారు.
గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి గారైన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జయంతి పురస్కరించుకొని వరంగల్ హన్మకొండ
టీ ఫైవ్ కనబడతలేదు లోగో.
ఇది
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఆర్టీ
ముఖ్యంగా ఈరోజు మనం అందరం కూడా వైఎస్ రాజశేఖర్ చేసిన సంక్షేమ ఫలాల్ని నెమరేసుకోవడం ఒక సాంప్రదాయం, ఒక అవసరం కూడా ఈనాడు జనానికి. ఆనాడు వన్ జీరో ఎయిట్ అనగానే నిరుపేదవారు ఎవరైనా సరే ఆరోగ్య ఇబ్బంది అవుతే విధులు కొట్టిన పది నిమిషాలకే వెహికల్ వచ్చి కార్యక్రమం నిర్వహించిన దాత, ఆరోగ్య దాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
హెచ్ఎండి డివైస్.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో నిర్వహించిన తర్వాత దేశవ్యాప్తంగా వన్ జీరో ఎయిట్ వచ్చింది. దానికి మార్గదర్శకులే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అర్థంగా రాజు ఆరోగ్యశ్రీ కార్యక్రమం నిరుపేదలందరూ ఇవాళ ఎంతో ఇలా ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఫలమే ఆరోగ్యం కొరకు అది ఆరోగ్య రాజు ఆరోగ్యశ్రీ కార్యక్రమం. అంతేకాదు ఇవాళ ప్రభుత్వం మన ఉమ్మడి రాష్ట్రంలో అట్టడుగు వర్గాల వారికి నిజంగా నిరుపేదలైన కులాల మతాల అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ హౌసింగ్ సొసైటీ ఇళ్ళతోటి యాభై గజాలు అరవై గజాలు ఇల్లు ఇచ్చి కట్టించిన ఘనత ఆనాడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం జరిగింది. అది పునరుద్ధరణ అవుతుంది. అట్లనే మరి ఈనాడు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ ఏ ఫలాలు అవుతున్నాయో తిరిగి మనందరికీ కూడా అందించే విధంగా ఇందిరమ్మ కళ్ళ నిజం చేయాలని ఆలోచనతో ఈయన రాజశేఖర రెడ్డి చేసిన కార్యక్రమాలే రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈనాడు ఏది ఏమైనా కానీ రాజశేఖర రెడ్డి గారు చేసిన ఫలాలన్నీ కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు. ఇలా ఫీజు రీఎంబర్స్మెంట్ భారతదేశం ఎక్కలేని విధంగా నిరుపేదలందరికీ అన్ని కులాలకు మాత్రం అత్యధికంగా ఫీజు రీఎంబర్స్మెంట్ కార్యక్రమం చేపట్టిన ఘనత ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కొన్ని వేలాది మంది, లక్షలాది మంది ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు రిజర్వేషన్ కల్పించిన ఆనాడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి. మరి ఆనాడు ఈనాడు మైనార్టీలకు కూడా సంక్షేమం స్టార్ట్ చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇవన్నీ కూడా నెమరేసుకున్న బాధ్యత కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన, నాయకులపైన, అందరిపైన ఉందని తెలియజేస్తూ ఘనంగా వారికి నివాళులు అర్పించే అర్పించారు.